ఓం లలితరుగ్గమదరం హవిరాజమాన నిలాసోనాభరణం మహ్యం విభూషితాంగం నిద్రాపుటైన భూరణాని తిరోగదాది ఖడ్గాధిపతి పరిపాతు సనహ అనే మహాదేవి యొక్క మంత్రరాజము ఇంకా కూడా ఉంది, పొడుగ్గా ఉంటుంది, ఇంకా పొడవైనటువంటి మంత్రం అది, కొద్దిగానే చెప్పాను. ఆ మంత్రాన్ని పూర్తి చేసి జపం చేయాలి, సాధన చేయాలి. ఆ తర్వాత నేను రేపు వచ్చి తీసుకుంటాను, నాకు అదృశ్యమయ్యగలిగే శక్తిని ప్రసాదించు, కామిత రూపాన్ని కలిగించే శక్తిని ఇవ్వని చెప్పి అనురాధ నక్షత్రంలో పూజ చేసి మరుసటి రోజు అనురాధ నక్షత్రం ఉండాలి. ముందు రోజు కానీ మీరు అక్కడికి నేను చెప్పినట్టుగా విశాఖ నక్షత్రంలో మీరు వెళ్ళి ఉండాలి. అది కూడా మీరు ఒకవేళ విశాఖ, పునరుషు, పూర్వభద్ర, కృత్తిక, ఉత్తర, ఉత్తరాష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారుగా ఉండాలి. ఇన్ని కండిషన్స్ ఉండాలి, సాధకులుగా ఉండాలి. లేకపోతే ఈ యొక్క విషయంలో మెంటల్లీ డిజైర్లో కూడా తీసుకెళ్లే శక్తి ఆ చెట్టుకుంటుంది. ఏది కానీ మనము సులభంగా సాధించలేము, సాధన చేయాలి. ఎన్నో విషయాల్ని మనం త్యాగం చేస్తే తప్ప మనకు కావాల్సింది రాదు. అలాంటి సాధన పరులు మాత్రం ఇది చేయగలరు. పనికి మాలినటువంటి చేష్టలతో కానీ చేస్తే దానికి రివర్సిబుల్ కూడా ఉంటుంది. అంటే దాని రియాక్షన్ మీరు పొందవలసి ఉంటుంది. అంటే మీకు అదృశ్యం అవ్వగలిగే శక్తి కావాలి, కామిత రూపం కావాలి. మీరు అనుకుంటే ఏ రూపంలోకైనా ఆ రూపంలోకి మారిపోవాలంటే ఆ రోజుల్లో సాధకులు ఆ విధంగా సాధన చేసి యక్షులు అంతటి వాళ్ళే, యక్షిణీ శక్తులు కలిగినటువంటి వారికి ఈ శక్తి ఉంటుంది. అందుకనే చాలా మంది మన దగ్గరికి వస్తుంటారు, యక్షిని పెట్టేసిందంటే అంతర్గ్రహ యక్షిని అని, వట యక్షిని అని, కామ యక్షిని అని, మోహ యక్షిని అని, ఇలాగ రకరకాల యక్షిని రూపాలు ఉంటాయి. వాటి కామిత రూపం ఉంటుంది. ఆ కామిత రూపం ఎలా వస్తుంది అనుకుంటున్నారు? వారు సాధన చేస్తుంటారు. ఆ సాధనతో పాటు ఇలాంటి బదనికలను కూడా యూజ్ చేస్తుంటారు. వారు సంచరిస్తున్నటువంటి ప్లేసుల్లో దైవశక్తి ఉంటుంది. ఆ దైవశక్తిని పూజ చేసినప్పుడు ఈ బదనికని వాడు, నీకు కావాల్సిన రూపం వస్తుంది. ఈ బదనిక వాడు, నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడ అదృశ్యమయ్యి ఇతరులకు కనబడకుండా ఉంటావు అన్నట్టుగా అంత శక్తి పూర్వమంతా ఉండేది. దానిని అనురాధ నక్షత్రంలో స్వీకరించి ఇంటికి తీసుకెళ్లి ఓం నమో ఓ మాయం హ్రీం శ్రీ మాయం హ్రీం శ్రీ మాయం క్లీం సాయి ఓం నమో భూతే మహామాయే మహానిద్రే మహామోహి తిరస్కరణి మమ అని ఒక సంకల్పం చెప్పి పూర్తి చేయాలి మంత్రాన్ని. అలా చేసిన తర్వాత నీ ముఖంలో కలాంశము కాంతివంతంగా వెలుగుతుంది. ఒక ఎల్ఈడి లైట్స్ ఎలాగైతే కాంతివంతంగా వెలుగుతూ ఉంటుందో అంత ప్రకాశవంతమైనటువంటి కాంతి ఏర్పడుతుంది. ఇతరుల చేత సులభంగా ఆకర్షించబడతారు. ఇతరులు నీ దగ్గర ఎత్తుకుంటూ వస్తారు. అయితే మీకు చెడ్డ శక్తులు రావు, దూరం వెళ్ళిపోతాయి, తిరస్కరించబడతాయి. నీ మనసంతా కూడా నిర్మలమవుతుంది. మీకు కావలసినటువంటి కామితమైనవన్నీ కూడా నెరవేరుతుంటాయి అనేసి ఆ మంత్రంలో చెప్పడం జరుగుతుంది. దానిని ముళ్ళ మోదుక బదనిక అంటారు. ముళ్ళ మోదుగా బదనికను స్వీకరించి నేను చెప్పిన నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి కానీ అవకాశం ఉంటే స్వీకరించండి. దాంతోపాటు ఇది ఒకటైనా ఇంకేం ఉపయోగం లేదంటే ప్రపంచమే వశ్యమవుతుంది. మీరు మీకు విద్య తెలుసు, చాలా చక్కగా మీరు దాంట్లో రాణిస్తున్నారు. మిమ్మల్ని ఎత్తుక్కుంటూనే ఈ ప్రపంచమే మీ దగ్గరికి మీ ముంగట్లో వాలుతుంది. చక్కగా మీ దగ్గరికి వచ్చి ఎత్తుకుంటూ వచ్చి మీకు కావాల్సినవన్నీ, మీరు కోరినవన్నీ ఆ యొక్క మోదుగా బదనిక అంటే ముళ్ళ మోదుగ బదనిక ఉన్నటువంటి వారికి ఇస్తూ ఉంటుంది.